హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నాను. ఇంకా టైం వచ్చేసి 7 అయ్యింది. 7 గంటలకైతే నేను ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఈరోజు అయితే లేవడానికి అయితే 6 అయ్యింది. అలాగే పడుకుండిపోయిన మెలకు అయితే రాలేదన్నమాట. ఇంకా లేచేసి ఇంట్లో ఎంత పని అయితే గబగబా చేసేసుకున్నాను. ఇంకా గురువారం కాబట్టి పూజ కూడా చేసుకుంటున్నాను. నిజంగా లేట్ అయ్యి లేస్తే అసలు ఏ పనులు అవ్వవు. ఒకటి అనుకుంటే మనము ఇంకొకటి అవుతాయి అన్నమాట. అందుకే ఉదయాన్నే లేస్తే మనం అనుకున్న పనులన్నీ చేసేస్తాము. ఆ రోజంతా మనకి నిజంగా చాలా హుషారుగా కూడా ఉంటాం అన్నమాట. మనం కూడా చాలా హుషారుగా ఏ పనులైనా చేసుకోగలుగుతాము. ఇంకా ఈరోజు నేను ఒకటి అనుకున్నాను, ఇంకొకటి అయితే జరిగింది మొత్తానికి. మీరు ముందు ముందు చూస్తారులేండి. ఇంకా నేనైతే పూజ కూడా చేసేసుకుంటున్నాను. ఇక్కడ పూజ అయిపోతే నేను ఇంకా వంట పనులు అయితే స్టార్ట్ చేసుకోవచ్చు కదా. అందుకని ఫస్ట్ పూజ అయిపోతే ఏ టెన్షన్ ఉండదు. ఇంకా అందుకనేసి ఇంట్లో పనులన్నీ మొత్తం చేసేసుకొని ఇంకా పూజ అయితే చేసుకున్నాను మనస్ఫూర్తిగా. ఇంకా మా పిల్లలకి స్కూల్ ఉంది, స్కూల్కి కూడా టైం అవుతుంది. ఇంకా నేను పూజ చేసేసి వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా ఖచ్చితంగా మా ఇంట్లో అయితే మధ్యాహ్నంకి పప్పే ఖచ్చితంగా చేయాలి. అది ఎర్రపప్పే చేయాలి. పచ్చిమిరపకాయల పప్పు అయితే చాలా తక్కువగా తింటారు. ఇంకా నేను ఇక్కడ ఒక సైడ్ పప్పు కూడా పెట్టేసుకుంటున్నాను. టమాటాలు, కందిబేళ్ళు, అలాగే పసుపు, కారం వేసుకొని అలాగే కొంచెం నూనె వేసుకుంటే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. ఇంకా విజిల్కి అయితే పెట్టేసాను. పప్పు కూడా రెడీ అయ్యింది. మెదుపుకుంటున్నాను పప్పు వచ్చేసి ఇక్కడ. ఇంకా నేను టిఫిన్కి వచ్చేసి వడ చట్నీ అయితే చేయాలనుకున్నాను, కానీ టైం చూస్తే 8 అయిపోయింది. ఇంకా వాళ్ళకి బస్సు వచ్చే టైం అయ్యింది. ఇంకా పప్పు ఒకటే మెదపేసుకొని పప్పు అయితే తర్వాత అయితే పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ మా అబ్బాయి, చిన్న అబ్బాయి కూడా క్యారియర్ వాడే కట్టేసుకుంటున్నాడు. పాపం ఈరోజు లేట్ అయింది అనేసి నేనే అన్నం పెట్టుకుంటాలే మమ్మీ, నువ్వు చెయ్యి వంట అనేసి అయితే చెప్పాడనమాట. ఇంకా నేను ఇక్కడ పప్పు కూడా తర్వాత అయితే పెట్టేశాను. ఇంకా చట్నీకి కూడా ఒక సైడ్ అయితే పల్లీలు కూడా వేయించి పెట్టుకున్నాను, కానీ ఇంకా కుదరలేదు నాకు, బస్సుకి టైం అయింది. ఇంకా డ్రైవర్ అన్నకు కూడా ఫోన్ చేస్తే బస్సు వచ్చేస్తున్నానమ్మ, దగ్గరలో ఉన్నానని చెప్పాడనమాట. ఇంకా నేనైతే వడ పొద్దున్నైతే చేయలేదు, పొద్దున్న చేయాలనుకున్నాను కానీ టైం వల్ల చేయలేదు. నిజంగా లేట్ అయితే అట్లా ఉంటుందన్నమాట. ఇంకా అన్నం పప్పే క్యారెట్ తీసుకెళ్లారు పిల్లలు. ఇంకా నన్ను నైట్కి డిన్నర్లోకి అయితే వడ చట్నీ అయితే చేశాను. పొద్దున్న చేయాలనుకున్నవి రాత్రి అట్లా చేయాల్సి వచ్చింది, ఇంక తప్పలేదు. ఇంకా నేను కూడా పిల్లలు పెట్టలేదు కదా అని మేము కూడా ఏం వేసుకోకుండా ఇంక పిల్లలకే అన్నం పప్పు పెట్టేస్తాను. నేను కూడా అదే తినేస్తాను అనమాట మధ్యాహ్నం కూడా. ఇంకా సాయంత్రం ఇంకా రాత్రి ఇంట్లో ఉంటారు కదా అనేసి రాత్రికైతే ఇంకా వడ చట్నీ అయితే చేసి ఇచ్చాను. చక్కగా రాత్రి అయితే తిన్నారు పిల్లలు. ఇంకా నేను ఇంకా అన్నం గిన్నం ఏం చేయలే, రాత్రి వడ చట్నీ అయితే చేసుకున్నాం మొత్తము.
ఇంకా వడపిండి అయితే అట్లే పెట్టేస్తాను. పొంగింది ఎందుకో తెలీదు, ఎప్పుడైతే అట్లా పెట్టలే, పొద్దున్నే వేసుకున్నాను నేను, కానీ ఇదే ఫస్ట్ టైం, మళ్ళీ టైం కుదరక ఇంక వేసుకోలేకపోయాను. అయినా కూడా బాగానే వచ్చాయన్నమాట రాత్రికి. ఇంకా పిల్లలకు కూడా నేను పెట్టించాను. మా పెద్ద అబ్బాయి తొందర పడుకునేది, ఇంకా అందుకే వాడికి చేయగానే ఫస్ట్ పెట్టించేసాను అనమాట. వాడు తింటే ఒక పని అయిపోతుంది మనకు కూడా అనేసి, మనం కూడా ప్రశాంతంగా ఉండొచ్చు అప్పుడు.
మా చింటూదైతే అయిపోయాక తినడం, ఇంకా మా చిన్న అబ్బాయికి కూడా వేసి ఇచ్చేస్తాను. ఇంకా వాడైతే టీవీకి అతుక్కున్నాడు చూడండి మీరు, హాయ్ చెప్తున్నాడు మరి నేను కెమెరా షూట్ చేస్తూ ఉంటే చూసేసి.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, రేపైతే వినాయక చవితి ఉంది కదా, అందుకోసం అయితే నేను మార్కెట్కి వెళ్తున్నాను. రేపు పూజకైతే కావాల్సిన సామాన్లు అయితే తెచ్చుకోవడానికి. ఇంకా టీ అయితే పెట్టుకున్నాను, సాయంత్రం 6 అయితే అయ్యింది టైం ఇప్పుడు. ఇంకా టీ తాగి నేను మా ఆయన అయితే బయలుదేరేస్తాము. పిల్లలు అయితే వచ్చారు, సెల్ అయితే చూస్తున్నారు. చూపి పిల్లల్ని.
Hi friends. Hi.
Hi friends, ఇది వచ్చేసి శుక్రవారం వీడియో. ఇంకా మేమైతే టీ తాగేసి మార్కెట్కి అయితే బయలుదేరాము. ఇంకా శనివారం వచ్చేసి వినాయక చవితి ఉంది కదా, ఆ పూజకు కావాల్సిన సామాన్లు అయితే కొనుక్కోవడానికి బజార్కి అయితే వెళ్ళాము. పిల్లల్ని అయితే మా అత్త వాళ్ళ ఇంట్లో దింపేసి ఇంకా నేనైతే మార్కెట్కి వచ్చేసాను, నేను మా ఆయన. ఇంకా ఫుల్ అయితే రష్ ఉంది. ఇంకా రావడంతో నేనైతే అరిటాకులు అయితే తీసుకుంటున్నాను, ఇక్కడ చూస్తున్నాను ఏ బాగున్నాయి అనేసి. ఇంకా అలాగే మామిడాకులు కూడా కావాలి కాబట్టి మామిడాకులు కూడా తీసుకుంటున్నాను నేను. ఇంకా నేను మా ఆయన అవి తీసుకున్నాక అలాగే పూల షాప్ దగ్గరికి అయితే వెళ్ళాము. పూలు కూడా కొనుక్కున్నాను, చాలా రేటే చెప్తున్నారు, ఇంక తప్పదులేండి తీసుకోవాలి. ఇంకా అలాగే 5 రకాల పళ్ళు కూడా తీసుకోవాలి కాబట్టి పళ్ళు కూడా తీసేసుకుని వచ్చాము. ఇక్కడైతే మంటపం వేశారు, ఇంకా వినాయకుడికి అయితే వెయిట్ చేస్తున్నారు అనమాట. ఇంకా అలాగే మాకు కంది బెల్లం కావాల్సి వచ్చింది. ఇక మేము కూడా మోర్ షాప్కి అయితే వెళ్ళాము, అవి కూడా తీసేసుకున్నాను. ఇంకా పిల్లల కోసం ఏదైనా తీసుకోవాలని అయితే నేను బేకరీకి వచ్చాను. ఇంకా వాళ్ళకి ఇష్టమైన కూడా తీసేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మార్కెట్ నుంచి అయితే వచ్చేసాము. ఇంకా రేపు పొద్దున్న కావాల్సిన సామాన్లు కూడా అన్నీ తెచ్చేసుకున్నాను. అరిటాకులు, అలాగే మామిడాకులు, 5 రకాల పళ్ళు, అలాగే అరటి పళ్ళు, పువ్వులు, ఇంకా రేపు కూరగాయలు కూడా తెచ్చుకున్నాను కావాల్సినవి. అలాగే కంది బ్యాళ్ళు, బెల్లము, పాలు, నెయ్యి, తేనె అన్నీ తెచ్చుకున్నాను. అభిషేకం కూడా పొద్దున్న చేసుకోవాలి కాబట్టి ఇంకా పిల్లలకి ఇంకా వస్తూ వస్తూ బేకరీలో కూడా తినడానికి వాళ్ళ కోసమే తెచ్చాను. వాళ్ళైతే రాలేదు, ఇంకా అందుకే వాళ్ళ కోసం అయితే తినడానికి ఇంక బేకరీలో వస్తూ వస్తూ తీసుకొచ్చాను. ఇంకా మేమైతే 6కు బయలుదేరాము, వచ్చేసరికి 7:30 అయితే అయ్యింది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు బాయ్. మళ్ళీ ఒక వీడియోతో మేము ముందుకు వస్తాం.